హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకి మే 10వ తారీకు అక్షయ తృతీయ. అక్షయ తృతీయ శుక్రవారం కలిసి వచ్చిందండి. చక్కగా లలితాదేవికి, శ్రీ మహాలక్ష్మికి చక్కగా ఇలా పూజ చేసుకోండి. పూజ గదినంతటిని కూడా విరజాజులు, గులాబీలతో అలంకరించాలండి. చాలా మంచి రోజు అక్షయ తృతీయ లక్ష్మీదేవికి. అంతేకాదండి, శ్రీ లలితాదేవికి శుక్రవారము బాగా కలిసి వచ్చిన రోజు అనమాట. లలితాదేవి పటం పెట్టుకోవాలండి. అమ్మవారిని సుగంధభరితమైన పువ్వులతో అలంకరించుకోవాలి. తరువాత లక్ష్మీదేవిని పెట్టుకోవాలి. లక్ష్మీదేవికి కూడా చిట్టి గాజులు మాల వేసి, గంధము కుంకుమ బొట్లు పెట్టి, విరజాజులు. అంతేకాదండి, అమ్మవారిని నేను నవధాన్యాల మీద పెట్టి లక్ష్మీదేవిని సిద్ధం చేసుకున్నా అండి. నవధాన్యాల మీద కాయిన్స్ పెట్టి, కాయిన్స్ మీద అమ్మవారిని పెట్టి, ఒక ప్లేట్లో పెట్టి, అమ్మవారి చుట్టూ కూడా మంగళకరమైన వస్తువులు. ఈ అక్షయ తృతీయ రోజు బంగారం బదులు మంగళకరమైన వస్తువులతో అమ్మవారికి తెచ్చుకొని చక్కగా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఎర్రగాజులు, చిట్టి గాజులు, ఆకుపచ్చ, పసుపు, ఎరుపు రంగు, గురువింద గింజలు, శంఖం, పసుపు కొమ్ములు, తామర గింజలు, చిట్టి గాజులు. అంతేకాదండి, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, ధాన్యం బుట్ట, అమ్మవారి దగ్గర పసుపు, స్వచ్ఛమైన పసుపు, కుంకుమ, ఎండి పువ్వులు, శ్రీఫలం, ముత్యాలతో ఈరోజు అమ్మవారికి లలితాదేవి పూజ. ఆవు పాలు తాగుతున్నటువంటి దూడ, ఆవు పాలు తాగుతున్నటువంటి చక్కగా ఇలాగా ఆవు పాలు తాగుతున్నటువంటి చిన్న ఆవు దూడ, ఇలా ఉన్నటువంటి ఆవు దూడని కూడా గోమాతని ఈ అక్షయ తృతీయ రోజు పూజ గదిలో పెట్టుకొని పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ కూడా అక్షయ తృతీయ రోజు బంగారం కొనలేని వాళ్ళు చక్కగా తెచ్చుకొని ఆవు దూడని పూజా మందిరంలో పెట్టుకొని పూజ చేసినా కానీ మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. ఎందుకంటే ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు. ఒక్క గోమాతని పూజిస్తే కోటి దేవతల ఆశీర్వచనం ఉంటుందన్నమాట. ఎందుకంటే గోమాతలో సమస్త దేవతలు కొలువై ఉంటారు. తోక దగ్గర లక్ష్మీదేవి ఉంటుందండి. సాక్షాత్తు కోటి దేవతలు కూడా ఆవులో మనకి ఉంటారు. అందునే అక్షయ తృతీయ రోజు గోమాతను తెచ్చుకొని పూజ చేసినా కానీ చాలా చాలా మంచిదనమాట. ప్రతి ఒక్కరూ కూడా ఆ అమ్మకి మనస్ఫూర్తిగా పూజ చేసుకోండి. ఎందుకంటే గోమాతలో సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి గోమాతని మనము నిత్యము కూడా పూజా మందిరంలో పెట్టుకొని ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట లక్ష్మీ కటాక్షం అనేది ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా గమనించదగిన విషయం, గోమాతని కంపల్సరిగా పెట్టుకోండి. చిన్న ఆవు దూడ పాలు తాగుతున్నటువంటి గోమాత బొమ్మని మనం పెట్టుకోవాలి. అంతేకాదండి, అన్నీ కూడా మంగళకరమైన వస్తువులు మనకి పూజా సామాగ్రి షాపుల్లో దొరుకుతుంది. విష్ణుమూర్తి సాక్షాత్తు శంఖం విష్ణు స్వరూపం. అంతేకాదండి, లలితాదేవిని పెట్టుకున్న మనం విఘ్నేశ్వరుని కూడా పెట్టుకోవాలి. విఘ్నేశ్వరుని కూడా ఒక పువ్వుని సమర్పించి శుక్లాంబరధరం అని ప్రార్థించాలి. డ్రై ఫ్రూట్స్ అయినా పండైనా ఏదైనా సరే నైవేద్యంగా పెట్టాలి. అమ్మవారిని సుగంధభరితమైన పువ్వులతో అలంకరణ చేయాలి. అక్షయ తృతీయ చాలామంది బంగారం కొనలేని వాళ్ళు ఇలా ఆ రోజున మనము ఇంట్లో ఉన్న మంగళకరమైన వస్తువులతో పూజ చేసుకోవచ్చండి. లేకపోతే బంగారం కొనలేని వాళ్ళు ఇలాంటి మంగళకరమైన వస్తువులన్నీ కూడా కొని తెచ్చుకోండి. మజ్జిగ కవ్వం ఉండాలి, కల్లుప్పు ఉండాలి, పసుపు కుంకుమ ఉండాలి, మంగళకరమైన వస్తువులు, ఆవు నేతితో పెట్టిన దీపారాధన, అంతేకాదండి ఆవు పాలు, ఇవన్నీ కూడా లక్ష్మీ స్వరూపాలే. అక్షయ తృతీయ రోజు ఎవరికి కూడా పాలు కానీ ఆవు నెయ్యి కానీ ఆవు పెరుగు కానీ ఎవ్వరికి కూడా ఇంట్లో నుంచి దానం అనేది మన ఎవ్వరికి కూడా అడిగిన వాళ్ళకి ఇవ్వకూడదండి. లక్ష్మీదేవి వెళ్ళిపోతుందంటారు. అక్షయ తృతీయ రోజు మనకు ఇంట్లోకి కొని తెచ్చుకోవాలి, వేరే వాళ్ళకి ఇవ్వకూడదు అనమాట. ఇలా ప్రతి ఒక్కరూ కూడా పూజ అనేది అక్షయ తృతీయ రోజు, ఇలా ప్రతి ఒక్కరూ కూడా అక్షయ తృతీయ రోజు ఈ వస్తువులని తెచ్చుకోండి. ఎవరికి కూడా దానం ఇవ్వకండి. ఎందుకంటే మంగళకరమైన వస్తువులు ఇస్తే లక్ష్మి వెళ్ళిపోతుంది. మనం ఇంటిలో పూజ చేసుకోవాలి. బంగారం కొనుక్కోలేని వాళ్ళు ఇలా అక్షయ తృతీయ రోజు మంగళకరమైన వస్తువులతో పూజ చేస్తే మంచిది. శుక్రవారం కలిసి వచ్చిందండి, చాలా చాలా మంచిది. అంతేకాదండి, విశాఖపట్నంలో సింహాచలం ఆ లక్ష్మీ నరసింహస్వామి చందనోత్సవం కూడా అక్షయ తృతీయ రోజే అనమాట. చందనం పోస్తారండి ఆ నరసింహస్వామికి కూడా చాలా మంచి రోజు అక్షయ తృతీయ. శుక్రవారము శ్రీ లలితాదేవి సాక్షాత్తు లక్ష్మీదేవి కూడా. కాబట్టి ఈ అక్షయ తృతీయ రోజు ప్రతి ఒక్కరూ కూడా మంగళకరమైన వస్తువులతో పూజ చేస్తే ఈ సంవత్సరం అంతా కూడా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అంతేకాదండి, మన దగ్గర ఉన్న వెండి కాయిన్స్ అయినా బంగారం అయినా ఏదైనా సరే అమ్మవారి దగ్గర పెట్టుకొని చక్కగా మనం బీరువాలో డబ్బులు ఉన్న చోట పెట్టుకుంటే కూడా ఈ సంవత్సరం అంతా కూడా మనకి కలిసి వస్తుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా కాయిన్స్ పెట్టుకోండి అమ్మవారి దగ్గర చక్కగా. అక్షయ తృతీయ రోజు ప్రతి ఒక్కరూ కూడా అక్షయాన్ని తెచ్చే అక్షయ తృతీయ పూజ మంగళకరమైన వస్తువులతో పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని సుగంధభరితమైన పుష్పాలతోనూ మంగళకరమైన వస్తువులతోనూ, అంతేకాదండి సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమైనటువంటి గోమాతను కూడా పూజా మందిరంలో పెట్టుకుని పూజ చేస్తే మంచిది. రాళ్ళ ఉప్పు, అంతేకాదండి మజ్జిగ కవ్వం, ఇవన్నీ కూడా మంగళకరమైన వస్తువులే. బంగారం కొనలేదని బాధపడొద్దండి. బంగారం అక్షయ తృతీయ రోజు బంగారం ఎవరు కొనమన్నారండి? మంగళకరమైన వస్తువులన్నీ బంగారంతో సమానం. లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులండి, బంగారమే కాదండి, ఇవన్నీ కూడా మంగళకరమైన వస్తువులు బంగారంతో సమానం అన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా అక్షయ తృతీయ రోజు ఓం శ్రీ మాత్రే నమః ఓం శ్రీ లలితాదేవి నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః. సాధ్యమైనంత వరకు 108 సార్లు అష్టోత్తరాలు, 108 సార్లు మంత్రం చదువుకొని అష్టోత్తరాలు చదువుకొని అమ్మవారికి మహాలక్ష్మి అష్టకము ఇవన్నీ కూడా ఆ రోజు చదువుకుంటే చాలా మంచిది. మణిదీప వర్ణన శ్రీ లలితాదేవికి శుక్రవారం కలిసి వచ్చింది కాబట్టి మణిదీప వర్ణన అమ్మవారికి పాలతో చేసిన నైవేద్యాన్ని పెట్టి చక్కగా మంగళకరమైన వస్తువులతో పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదనమాట. మీ అందరికీ వీడియో నచ్చిందనే అనుకుంటా. నచ్చితే ఒక లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఈ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఆ రోజు అమ్మవారికి ముత్యాల హారతి, పంచహారతి ఇవన్నీ కూడా లలితాదేవికి శుక్రవారం అక్షయ తృతీయ రోజు చేస్తేనండి చాలా చాలా మంచిదనమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా సింపుల్గా ఇంటిలో అక్షయ తృతీయ పూజ అనేది చేసుకోండి. నా పూజ గది నచ్చితే ఒక కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. ఎవరైనా నాకు నా వీడియోస్ మీ అందరికీ చేరుతున్నాయా లేదా, నా వీడియోస్ ఎక్కడికెక్కడికి వెళ్తున్నాయా, ఎంతవరకు వెళ్తున్నాయా, ప్రతి ఒక్కరూ కూడా ఏ ఊరు దాకా వెళ్తున్నాయో కూడా కామెంట్లో తెలియచేయండి. నా వీడియోస్ అసలు ఎంతవరకు ఎంత దూరం వెళ్తున్నాయో నాకు తెలియాలి కదా. ఎవరెవరు చూస్తున్నారు, నా వీడియోస్ ఎంతవరకు వెళ్తున్నాయో కూడా ప్రతి ఒక్కరూ కూడా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి నోటిఫికేషన్ అనేది వెళ్ళటం లేదండి. ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తేనే నా నోటిఫికేషన్ అనేది వస్తుంది. ప్రతి ఒక్కరూ చెక్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలు మీ ముందు పెడతాను. ఎంతే కాదండి, మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుంటానండి. మీ అందరూ కూడా బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా శ్రీ లలితాదేవిని వేడుకుంటున్నాను. చూసారు కదండి, అక్షయ తృతీయ రోజు సింపుల్గా బంగారం బదులు మంగళకరమైన వస్తువులు తెచ్చుకొని మంగళకరమైన వస్తువులతో పూజ ఎలా చేయాలో సింపుల్గా ఇంట్లో ప్రతి ఆడవాళ్ళు చేసుకునే పూజ అన్నమాట. చూసారా, అమ్మవారు విరజాజుల మధ్య చిట్టి గాజులు వేసి ఎంత అందంగా ఉన్నారో. అమ్మను చూస్తుంటే ఎంతో సంతోషం అనిపించిందండి. అంతేనండి, మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. ధన్యవాదాలు.